श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्ष।
మన హిందూ ధర్మం మనం చేసే అటువంటి దానాల వల్ల, జపాల వల్ల, పూజల వల్ల కలిగే ప్రయోజనాలేంటో మనకు చెప్తూ ఉన్నాయి. అలాంటి వాటిలో అన్నదానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మనం బ్రహ్మాండ పురాణం ప్రకారం చూసుకుంటే అన్నదానం చేస్తే వారి యొక్క ఆయువు, ధనం, సంపద పెరిగి కాంతి మరియు ఆకర్షణీయత కూడా పెరుగుతాయి. వారిని తీసుకెళ్ళడానికి బ్రహ్మలోకం నుండి బంగారంతో తయారు చేసిన విమానం వస్తుందట. అదే పద్మపురాణం ప్రకారం చూసుకుంటే అన్నదానం సమానంగా ఇంకొక దానం లేదు. అన్ని దానాలలోకెల్లా అన్నదానమే గొప్ప అనే నానుడి ఉంది కదా. అలాగే ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం వల్ల ఇహలోకంలోనే కాక పరలోకంలో కూడా సుఖశాంతులు కలుగుతాయి. పరలోకంలో కొండలంత రుచికరమైనటువంటి భోజనం అటువంటి దాత కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందట. అన్నదాతకు దేవతలు మరియు పితృదేవతలు కూడా ఆశీర్వాదాలు ఇస్తారట. అందుకే అన్ని పాపాల నుండి విముక్తి కలిగించేదే అన్నదానం. అలాంటి అన్నదానాన్ని తప్పకుండా భగవంతుడి స్వరూపంగా భావించి అందరం అన్నదానం చేద్దాం. ఓం తత్సత్.